లంచ్ అయిపోయిన తర్వాత ఈ రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత అంతకుముందు మీరు కూర్చున్న కుర్చీలో ఎవరైనా కూర్చున్నారని ఎంతమంది వెతికారు? మీరు కూర్చున్న కుర్చీలోనే ప్రయత్నం చేయడానికి ఎంతమంది కూర్చోడానికి ఎంతమంది ప్రయత్నం చేస్తారు? చేతులు ఎత్తారు. ఆ నిష్పక్షపాతంగా చేతులు ఎత్తారు, నో ప్రాబ్లం, నేను ఏమి అనను. <laughs> సో అందరూ ప్రయత్నం చేశారు. అందరూ ప్రయత్నం చేశారు. కొంతమంది వాళ్ళ సీట్లలో వాళ్ళకి సంబంధించిన వేసుకుని వెళ్ళిపోయారు. ఒకసారి మా బావగారు ఏం చేశారంటే ఆర్టీసీ బస్సులో ఎక్కుతూ ఎక్కుతూ సీట్లు దొరక ఏమో అని తన చేతిలో ఉన్న మొబైల్ని సీట్లో వేసిండు. ఇది నిజంగా జరిగింది. మా బావ వాళ్ళది యాక్చువల్గా మెట్పల్లే, కానీ వాళ్ళు జగిత్యాల సెటిల్ అయింది. సో బస్ ఎక్కి ఎక్కి చూసారు, మొబైల్ లేదు. ఏమో నాకు అర్థం కాలేదు, నేను అప్పుడు ఎందుకు వేసిందేమో తెలియదు అని అన్నారు. సో అలా కుర్చీలో కొన్ని వేసుకుని వెళ్ళారు. అలా ఎందుకు? నాది, నేను కంఫర్టబుల్గా ఉండను, లేదా నా పక్కన నాకు తెలిసిన వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళ పక్కన కూర్చోవడం నాకు కంఫర్టబుల్గా ఉంది. మనం కంఫర్ట్స్ వెతుక్కుంటున్నాం మన లైఫ్లో, కంఫర్ట్స్ కంఫర్ట్స్ వెతుక్కుంటున్నాం, దాని నుంచి బయటికి రాలేకపోతున్నాం. ఒక సైంటిస్ట్ రీసెర్చ్ చేశాడు. ఒక కప్పని తీసుకొచ్చి వేడి నీళ్ళల్లో వేశాడు.
వేడి నీళ్ళలో వేస్తే టక్కని దుగిరి దుంకి వెళ్ళిపోయింది బయటికి. మళ్ళీ ఏం చేశాడు, కప్పని తీసుకొచ్చి అదే కప్పును వేరే కప్పును క్వశ్చన్ వేసుకోకుండా, అదే కప్ప దొరికిందా లేదా ఇట్లాంటి క్వశ్చన్స్ వేసుకోకుండా, సో ఈ కప్పని తీసుకొచ్చి మామూలు వాటర్లో కొద్దిసేపు ఉంచాడు. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక వాటర్లో ఉంచాడు, మామూలు వాటర్. ఉంచిన తర్వాత కప్ప అలానే ఉంది మామూలు వాటర్లో. ఉంచిన తర్వాత ఏం చేశాడంటే దాని కింద మంట పెట్టాడు. మంట పెట్టేసరికి ఆ నీళ్లు వెంటనే వేడెక్కవుగా. సో ఆ కప్ప ఏం చేసింది, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతూ పోయింది. ఓకే, ఇప్పటిదాకా నీళ్లు చల్లగా ఉండి ఇప్పుడు వెచ్చగా అవుతున్నాయి, ఓకే ఇంకా వెచ్చగా అవుతున్నాయి, ఇంకా వెచ్చగా అవుతున్నాయి అని కంఫర్ట్గా ఫీల్ అవుతూ పోయింది. ఒకానొక స్థితిలో ఏమైందనంటే ఆ నీళ్లు ఆ కప్ప భరించలేనంత వేడిగా అయిపోయింది. భరించలేనంత వేడిగా అయిపోగానే ఆ కప్ప నీళ్లలో నుంచి దూకుదామని ప్రయత్నం చేసింది. కానీ అప్పటికే ఆ కప్ప యొక్క శక్తి మొత్తం హరించుకుపోయింది. అప్పుడు దూకలేకపోయింది బయటికి. అదే వేడి నీళ్ళలో మరిగి చనిపోయింది. మన పరిస్థితి కూడా అలానే ఉంది ఆల్మోస్ట్ ఆల్. ఏదైనా రోగం వస్తే ధ్యాన మందిరం కోసం వెతుకుతాం, ఏదైనా కష్టం వస్తే ధ్యాన మందిరం కోసం వెతుకుతాం. కబీర్ దాస్ చెప్తాడు, సుఖమే సభి సుమిరన్ కరే దుఃఖమే కరే న కోయ్, జో సుఖమే సుమిరన్ కరే ఉసే దుఃఖ కాహే కో హోయ్. सुख में सभी ध्यान करे, दुख में करे न कोई. दुख में सभी ध्यान करे, सुख में करे न कोई. जो सुख में ध्यान करे उसे दुख काहे को हो. అంటే అందరూ కష్టాలు వచ్చినప్పుడు ధ్యానం చేద్దాం అనుకుంటారు, సుఖాలలో ఉన్నప్పుడు ధ్యానం చేయరు. సుఖాలలో ఉన్నప్పుడు కూడా ధ్యానం చేస్తే అసలు కష్టాలు ఎందుకు వస్తాయి? ఇంత సింపుల్ లాజిక్ మనం మిస్ అయిపోతున్నాం. ఎందుకు ఆల్వేస్ మనం కంఫర్ట్ స్టేట్ లో ఉంటున్నాం మనం. ఆ ఓకే ఇది బాగానే ఉంది కదా, ఓకే ఉండని. సరిగ్గా ఎప్పుడు ఏదో తట్టుకోలేనంత కష్టం వస్తుంది, అక్కడి నుంచి టక్కన జంప్ కావాలని చూస్తాము, అప్పుడు సరిపోదు ఎనర్జీ. ధ్యానం అనేది ఇన్స్టంట్ ఎనర్జీ కాదు. నువ్వు బూస్ట్ తాగితే ధోనిని అవుట్ చేసినట్టు బౌలింగ్ చేసినట్టు కాదు ధ్యానం అంటే. It's continuous process, ప్రతిరోజు చేయాల్సిందే ఇది.
అప్పుడు మనం ఆ సస్టైనబుల్గా ఉంటాం, ఆ తట్టుకునే శక్తి పెరుగుతుంది. ఇక్కడ మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ధ్యానం ద్వారా కష్టాలు పోవు, గుర్తుంచుకోండి, రాసి పెట్టుకోండి. ధ్యానం ద్వారా కష్టాలు పోవు. మీరు గొడుగు కొనుక్కున్నారు, వర్షం రాదా ఏంటి? ఏం మేడం, గొడుగు కొనుక్కుంటే వర్షం వస్తుందా రాదా?
దాని పని అది చేస్తుంది, మనం
ఆ మరి గొడుగు ఏం చేస్తుంది? వర్షం వచ్చినప్పుడు మనం తడవకుండా ఆపుతుంది. అట్లానే ధ్యానం చేస్తున్నామని కష్టాలు రావు అని కాదు, ధ్యానం చేసినప్పుడు ఆ కష్టాల్ని తట్టుకునే శక్తి మీకు వస్తుంది. The most important thing, చాలా మంది ధ్యానం స్టార్ట్ చేయగానే ఏదో కష్టాలు స్టార్ట్ అవుతాయి. అదేంది అక్కడ క్లాస్లో కష్టాలు రావని చెప్పింది, ఇక్కడ నాకు లేని కష్టాలు స్టార్ట్ అయినాయి. లేదు, వస్తాయి. వాటిని తట్టుకునే శక్తి పెరుగుతుంది. మీరు ఎట్లెట్లా ఎదుగుతుంటే మీ యొక్క సర్కమ్స్టాన్సెస్, మీ కష్టాలు అట్లా అంటే మీకు పరీక్షలు అట్లా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ గల్లీలో కూర్చుని బ్యాటింగ్ చేస్తున్నా, గల్లీలో కూర్చొని బ్యాటింగ్ చేస్తుంటే నాకు ఇప్పుడు ఎవరా ఇండియా పెద్ద మెయిన్ పేస్ బౌలర్ ఎవడు ఇప్పుడు? జస్ప్రీత్ బుమ్రా అనుకోండి, బుమ్రా ఇప్పుడు మెయిన్. ఏంది నువ్వు క్రికెట్ చూడవా? నువ్వు క్రికెట్ చూడవా? నువ్వు క్రికెట్ చూడవా? ఏంది అది ఇది? అయ్యా, నేనైతే క్రికెట్ చూస్తాను. సో జస్ప్రీత్ బుమ్రా అనుకోండి, నువ్వు జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ ఫేస్ చేసే అవసరం లేదు గల్లీలో ఆడుతుంటే. కానీ ఎప్పుడైతే నువ్వు ఒక స్థాయికి ఎదుగుతావో అప్పుడు ఆ స్థాయికి తగ్గ పరీక్షలు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాని నేను ధ్యానం చేస్తున్నా మీ పరీక్షలు ఎక్కువ అవుతున్నాయంటే మీకు తెలియకుండానే మీ లోపల ఆత్మశక్తి పెరుగుతున్నట్టు. అంతేకాని ధ్యానం చేస్తున్నాయని కష్టాలు వస్తున్నాయని కాదు. ఇప్పుడు మీరు సంవత్సరం అంతా చదువుకున్నారు, మీరు సరిగ్గా చదివారో లేదో ఎలా తెలుస్తుంది? పరీక్ష రాస్తారా లేదా? పరీక్ష రాస్తారా లేదా? పరీక్ష రాస్తే మీరు ఎంత చదివారో మీకు అర్థమవుతుంది. పరీక్ష రాయకుండా మనం ఆ క్లాస్ దాపుతామా? మరి.
ధ్యానం కూడా అంతే. మీరు ధ్యానం చేస్తున్నారు, స్వాధ్యాయం చేస్తున్నారు, సజ్జన సాంగత్యం చేస్తున్నారు, మరి ద్వారా దాని ద్వారా ఏం నేర్చుకున్నారో తెలియద్దా మనకి? తెలవాలా లేదా? ఎట్లా తెలుస్తుంది? మన జీవితంలో మనం ఎదుర్కొనే పరీక్షలు, వాటి ద్వారా మన ఆత్మశక్తి ఎంతగా విస్తరించి ఉందో మనకు తెలుస్తుంది. ఏమవుతుంది ధ్యానం ద్వారా? మన ఆత్మశక్తి విస్తృతమవుతుంది. ఒక చిన్న దీపంలా ఉన్నటువంటి ఆత్మశక్తి కోటి సూర్యులతో సమానంగా మారిపోతుంది. ధ్యానం చేయకపోతే ఒక చిన్న దీపంలాగానే ఉండిపోతుంది. మరి ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందామయ్యా. ఇప్పుడు మీరు ఒక చిటికెడు ఉప్పు తీసుకోండి. ఆ ఉప్పు తీసుకుని వాటర్ బాటిల్లో వేయండి. ఆ నీళ్లు తాగడానికి పనికొస్తాయా? పనికిరావు. ఇదే చిటికెడు ఉప్పును తీసుకుని ఇక్కడ మీ దగ్గర ఉన్న చెరువులో వేయండి. చెరువు టేస్ట్ ఏమైనా మారుతుందా? అదే చిటికెడు ఉప్పే కదా. మరి దీని మీద ప్రభావం చూపెట్టింది, దానిపైన ఎందుకు ప్రభావం చూపెట్టలేదు? ఆ ధ్యానంతో ఏమవుతుందంటే మీ యొక్క ఆత్మశక్తి పెరుగుతుంది. అప్పుడు వచ్చే చిన్న చిన్న కష్టాలు మీ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపెట్టకుండా ప్రతి క్షణం కూడా మీరు ఒక సమత్వ భావనలో జీవిస్తారు. ధ్యానం ఇది చేస్తుంది. మీరు రోడంతా ముళ్ళున్నాయి, ఆ రోడ్డును మీరు ఖచ్చితంగా దాటాలి. ఏం చేస్తారు మీరు? అంతే కదా, ఆ ముళ్ళన్నీ తీసే ట్రై చేయరు కదా, అది అవుతుందా? సో ధ్యానం మీకు ఒక రక్షణ కవచం లాగా మారుతుంది. అవి అలానే ఉంటాయి, వాటి పరిస్థితులలో ఏ మార్పు ఉండదు. కానీ మనం మారుతాము, మన లోపల మార్పు వస్తుంది. ధ్యానం ద్వారా మీ జీవితంలో ఏ అద్భుతాలు జరగవు, గుర్తుంచుకోండి. ఏ అద్భుతాలు జరగవు. అద్భుతాలు జరుగుతాయని ఆశించి ధ్యానం చేయొద్దండి.
అద్భుతాలు జరుగుతాయని ఆశించి ధ్యానం చేయొద్దు. ఒకసారి ఒక క్లాస్ ఆర్గనైజ్ చేసాం ఆదిలాబాద్లో, పత్తి సార్. ఆరు గంటల క్లాస్, కొద్దిగా వర్షం పడుతుంది లైట్గా, ఈవినింగ్ ఆరు గంటల క్లాస్. సారు ఇంట్లో కూర్చున్నారు, వెన్యూ దగ్గరికి వెళ్దామంటారు సార్. అక్కడ ఫోన్ చేసి అడిగితే ఎవ్వరూ లేరు వెన్యూలో, ఆర్గనైజర్సే ఒక పది మంది ఉన్నారు అంతే. ఐదున్నర అయింది, ఎవరు రాలేదు. సార్ ఆరున్నర అయింది, ఎవరు రాలేదు. సారేమో వెళ్ళామంటాడు. పావుతక్కువ ఏడింటికి ఫోన్ చేశాము, ఇరవై మంది ఏమో ఉన్నారు. మా యొక్క అరేంజ్మెంట్స్ ఒక మూడు వందల మందికి ఎక్స్పెక్ట్ చేశాం, ఎవరు రాలేదు. ఏం చేయడం అసలు అర్థం కాలేదు. ఇరవై మంది ఉన్నప్పుడు సార్ని తీసుకెళ్తే బాగుండదేమో అని నేనేం చేశాను ఇక్కడ, సరే వెన్యూ దగ్గరకు వద్దామని నేను వచ్చిన. అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాను, నేను ఫోన్ చేసి చెప్పేంత మట్టుకి నువ్వు సార్ని రానియద్దు, నువ్వు ఆపేసేయ్ అని చెప్పిన. సరే అన్న రానియను. నేను అక్కడికి పోయిన తర్వాత సరిగ్గా ఐదు నిమిషాలకి సార్ వచ్చేసింది. సార్ వచ్చినప్పుడు ముప్పై మందే ఉన్నారు హాల్లో. నాకు బాగా అనిపించలేదు. జస్ట్ ఇట్లా స్టార్ట్ అయింది, మన వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. నేను డయాస్ మీద నుండి చూస్తున్నాను, ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తున్నారు ఇట్లా వరుసగా. మూడు వందల మంది కోసం వేసిన చైర్లు మూడు వందల మంది నిండిపోయారు, ఇంకా వంద మంది నిల్చున్నారు. ఇదంతా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలలో జరిగింది ఇదంతా కూడా. సో క్లాస్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను సార్ తోటి చెప్పాను ఇంటికి వెళ్ళేటప్పుడు, సార్ ఈరోజు అద్భుతమే జరిగింది సార్. ఏంటి సార్, మీరు వచ్చే వరకు ముప్పై మందే ఉన్నారు, దాని తర్వాత నాలుగు వందల మంది జనాలు ఎక్కడికి వచ్చింది సార్, ఇది అద్భుతం కాదా సార్ అని అంటే, ఎవర్రా నీకు చెప్పింది అని అన్నారు. ఈ భూమి మీద అద్భుతాలు అనేటివి లేవు, గుర్తుంచుకోండి. ఈ భూమి మీద అద్భుతాలు అనేటివి లేవు సార్ చెప్పిన మాట. ఎంత చేస్తే అంత వస్తుంది, రాకుండా ఎక్కడికి పోతుంది? నువ్వు ఇంతమంది కోసం వర్క్ చేసావు, అంతమంది వచ్చారు, అది అద్భుతం ఎలా అవుతుంది? అప్పుడు నాకు వెలిగింది ఫ్లాష్, కరెక్టే కదా. దాన్ని అద్భుతంగా తీసుకుంటే ఏమవుతుందంటే మన లోపలే ఉన్న మనకు తెలియకుండా ఉన్నటువంటి ఐగో పెరిగిపోతుంది, కొమ్ములు వచ్చేస్తాయి నెత్తి మీద. అబ్బాయి ఏం చేసినావురా నువ్వు, తోపురా బై, అన్న ఆలోచన వస్తుంది. సో ఇది సమత్వం యోగ ఉచ్యతే, సర్వకాల సర్వావస్థలలో సమస్థితిలో జీవించడం అంటే. ఇప్పుడు నేను నెలంతా పనిచేశాను, ఆ నెలకు తగ్గ శాలరీ వస్తుంది, అది అద్భుతం అవుతుందా? ఎలా అవుతుంది? చేయకపోతే రాదు, చేస్తే వస్తుంది, అంతే లెక్క ఇంతే. ఎంత చేస్తే అంత వస్తుంది, ఏది చేస్తే అది వస్తుంది. మీకు ఏది కావాలో అది ఇవ్వడం నేర్చుకోండి అంటారు పత్రిజీ. మీకు మనశ్శాంతి కావాలా? ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి ఇవ్వండి. నీ జ్ఞానం కావాలా? నువ్వు ఎదుటి వాళ్ళు ఉన్న వాళ్ళకి ఇవ్వండి, మీ దగ్గర ఏది ఉంటే అది. నీకు డబ్బులు కావాలా? ఎదుటి వాళ్ళకి ఇవ్వండి. కానీ అబ్బే మనం నాకే అంత ఇంకేమన్నా ఉంటే ఇయ్యు. అదేదో సినిమాలో వెంకటేశ్వరును సుధాకర్ వాళ్ళు కాయిన్స్ అన్ని పైకి ఎగరేస్తారు. నీకు ఏది కావాలి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకో దేవుడు, అన్ని ఇయ్యే, నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకో, నీకు వద్దనుకునే కింద పడయ్యి అంటారు. అతి తెలివి. ఇట్లాంటి తెలివితేటలు మనకు చాలా ఉన్నాయి. సో కాబట్టి మనము ధ్యానం ద్వారా ఏదో పొందాలని ఆశించకూడదు. పత్రిజీ ఏం చెప్తారంటే, ఈ ప్రపంచంలో మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. పురుషాధములు, పురుష మధ్యములు, పురుషోత్తములు. పురుషాధములు అంటే ఎవరనంటే ఏ పని చేయకుండా ఫలితాన్ని ఆశించేవారు. వాళ్ళు ఏ పని చేయరు. రోడ్ల మీద ఉండి లక్కీ లాటరీలు కొంటారు చూడండి, చెట్ల కింద చిలక జోస్యం చెప్పించుకుంటారు, నా అదృష్టం ఇప్పుడు మారుతుందని. ఇగో ఇట్లాంటి వాళ్ళంతా ఈ కేటగిరీలో వస్తారు. సో వీళ్ళంతా కూడా పురుషాధములు, ఏ పని చేయకుండా ఫలితాన్ని ఆశిస్తారు. వీళ్ళు ఏమీ ఇవ్వరు, మాకు అన్ని కావాలనుకుంటారు. వీళ్ళు ముంగటోళ్ళకి మనశ్శాంతి ఇవ్వరు, తలనొప్పిగా మారతారు. కానీ నాకు మాత్రం మనశ్శాంతి కావాలని కోరుకుంటారు. ఎదుటోళ్ళకి పట్టెడు అన్నం పెట్టరు, కానీ నాకు మాత్రం పంచభక్ష పరమన్నాలు కావాలని కోరుకుంటారు. వీళ్ళంతా కూడా పురుషాధములు. రెండవ రకం పురుష మధ్యములు. ఈ పురుష మధ్యములు ఎవరయ్యానంటే చేసిన వెంటనే ఫలితం రావాలని ఆశిస్తారు.
చేసిన వెంటనే ఫలితం వచ్చేయాలి. ఫలితం వస్తుందంటేనే చేస్తారు, లేకపోతే చేయరు. వీళ్ళు పురుష మధ్యములు. పురుషోత్తములు ఎవరయ్యా అనంటే పని చేసి ఫలితాన్ని ఆశించని వారు పురుషోత్తములు. పని చేసి ఫలితాన్ని ఆశించకుండా నిష్కామ కర్మ స్థితిలో పనిచేసేవారు పురుషోత్తములు. వీళ్ళు ముగ్గురు కాకుండా ఇంకొక క్యాడర్ ఉంది. ఆ ఇంకొక క్యాడర్ ఏంటయ్యా అంటే వీళ్ళు పని చేస్తారు కానీ ఫలితాన్ని అందరికీ ఇస్తారు. వీళ్ళెవరయ్యా అంటే పిరమిడ్ మాస్టర్స్. సో పురుషోత్తముల కంటే ఉత్తములు పిరమిడ్ మాస్టర్స్. సో మరి మనం ఎలా ఉండాలి? పురుషాధముల్లాగా ఉండాలనా, పురుష మధ్యముల్లాగా ఉండాలనా, పురుషోత్తముల్లాగా ఉండాలనా, పిరమిడ్ మాస్టర్స్ లాగా ఉండాలనా? ఆ సో ఒకసారి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గట్టిగా కరతాళ ధ్వనులతో నిజామాబాద్ నుంచి మన మాస్టర్ సార్ ప్రదీప్ గారు వారి సందేశం.
తర్వాత మా సంతోషంగా ఉంటారు. నేను ఆడుకున్నాను.